payal Rajput ఇంట్లో విషాదం, శోక సముద్రంలో R X hundred beauty. Video చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Heroine Payal Rajput ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆమె తండ్రి విమల్ కుమార్ మరణించారు. ఈ విషయాన్ని పాయల్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. హీరోయిన్ payal rajput ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆమెకు పితృవియోగం కలిగింది. పాయల్ తండ్రి విమల్ కుమార్ రాజ్పుత్ సోమవారం కన్నుమూశారు. క్యాన్సర్తో గత కొన్నేళ్లుగా బాధపడుతున్న ఆయన జూలై ఇరవై ఎనిమిదిన తుది శ్వాస విడిచారు. తండ్రి మరణంతో payal rajput విలపిస్తున్నారు. కన్నీరు మున్నీరవుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నాన్న అంటూ గుండె పగిలిన ఈమోజీని షేర్ చేస్తూ తన బాధను పంచుకున్నారు. payal rajput గత కొన్ని నెలల క్రితమే తన తండ్రి దీనావస్థ గురించి అందరికీ తెలిపారు. కీమోథెరపీ జరుగుతుందని, అందరి ఆశీస్సులు కావాలని, తన తండ్రి కోలుకోవాలని అందరూ ప్రార్థించమని సోషల్ మీడియాలో పాయల్ పోస్ట్ చేశారు. అయితే ఇప్పుడు పాయల్ తండ్రి క్యాన్సర్తో పోరాడుతూ ఓడిపోయారు. తండ్రి మరణించిన దుఃఖం నుంచి పాయల్ ఇంకా కోలుకోలేదు. పాయల్ చేసిన ఎమోషనల్ పోస్ట్ను చూసి అభిమానులు చలించిపోతున్నారు. నువ్వు ఇకపై ప్రత్యక్షంగా భౌతికంగా నాతో ఉండలేకపోయినా నీ ప్రేమ ఎప్పుడూ నాతోనే ఉంటుంది నాన్న. మీ నవ్వులు, మీ వాయిస్, మీ ఉనికి ఇలా అన్నింటినీ ఇకపై నేను మిస్ అవుతూనే ఉంటాను. ఈ ప్రపంచం నుంచి నువ్వు వెళ్ళిపోయి ఉండొచ్చు, నా మనసు హృదయంలో నుంచి నువ్వు వెళ్ళలేదు. లవ్ you పప్పా అని పాయల్ భావోద్వేగానికి గురి అయ్యారు. పప్పా, నేను నీకు చేయగలిగిందంతా చేశాను. క్యాన్సర్పై ఎంత పోరాటం చేయాలో అంతా చేశాం, కానీ మనం విజయం సాధించలేకపోయాం. క్షమించు నాన్న, లవ్ you అంటూ పాయల్ ఎమోషనల్ అవుతూ పోస్ట్ చేశారు. రాయ్ లక్ష్మి, దివి, పాయల్ ప్రియుడు సౌరభ్ వంటి వారు సోషల్ మీడియాలో ఆమెకు ధైర్యం చెప్పారు. పాయల్ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని ప్రకటించారు. నీ పరిస్థితి ఎలా ఉంటుందో మేము ఊహించుకోగలం. ఆయన ఆత్మకు శాంతి కలగాలి. ఆయన ఎప్పుడూ నీ చుట్టూనే ఉంటారు. నీకు నీ కుటుంబానికి ఆ దేవుడు శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను అని పాయల్కు అండగా రాయ్ లక్ష్మి ధైర్యం చెప్పారు. R X hundred సినిమాతో కథానాయికగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయమైన పాయల్ ఆ తర్వాత పలు సినిమాలు చేశారు. వెంకటేష్ సరసన వెంకీమామ, రవితేజ సరసన డిస్కో రాజా, అజయ్ భూపతి మంగళవారం ఆమెకు పేరు తెచ్చాయి.